ఐదు సార్లు అయింది, ఆరు, ఇది ఆరో.
ఈ పేర్లు ఎందుకు? అవి ఎందుకు ప్రెస్ మీట్లు అవి చెప్పరు? ఆ పేర్లు ఎన్నో అవి అవి ఎందుకు చెప్తారు?
అన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నాడు కాబట్టి ఈ రోజు బీసీలు అందరూ హ్యాపీగా ఉన్నారు. రేపు రాబోయే కాలంలో జై jagan, జై బీసీ, జై బాలినేని.
ఈరోజు జాతీయ సంక్షేమ సంఘం అధ్యక్షులు గౌరవనీయులు అదేవిధంగా రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారు మరి మనకి ఇక్కడ ప్రెస్ మీట్ సందర్భంగా ఇక్కడ విచ్చేశారు. వారికి ఆహ్వానం పలుకుతూ మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మన ఎలక్షన్లో దీంట్లో రకరకాలుగా టీడీపీ పార్టీ వాళ్ళు ఏదేదో హామీలు, దొంగ హామీలను చూస్తున్నాం, జరగని హామీలని. కానీ ఒక మేనిఫెస్టోకి అర్థం తెలిపింది ఒక జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే దాదాపు తొంభై తొమ్మిది పర్సెంట్ మేనిఫెస్టో మరి ఈరోజు పూర్తిగా అమలుపరుస్తున్నారంటే దేశంలో ఏ రాష్ట్రంలో లేదు, మరి ఇక్కడ అమలుపరచడం జరిగింది. గతంలో మూడుసార్లు సీఎం చేసిన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కూడా ఆయన పెట్టిన మేనిఫెస్టోలో పూర్తిగా ఏది పూర్తిగా నెరవేర్చలే. పేరుకి ఆరు వందల పైచీలకు హామీలు ఆయన చెప్పడం జరిగింది గతంలో. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి ఆయన ఏదైతే మేనిఫెస్టో పెట్టారో పూర్తిగా అమలుపరిచారు. ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలకి అత్యధికంగా ఉండే బీసీలు మరి అయితే చేతివృత్తులు కులవృత్తులు చేసుకుంటుంటారు. అటువంటి వారికి ఈరోజు ఆయన పెట్టిన సంక్షేమ పథకాలు మరి ఎంతో అండగా వారికి ఈరోజు అభివృద్ధి బాటలో వాళ్ళు నడుస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు. మరి ఇటువంటి పథకాలని మళ్ళీ మనం అందరం ప్రజలందరూ కూడా పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా పొందాలంటే తప్పకుండా మనం మరి ఇక్కడ లోకల్లో కూడా మరి ఇక్కడ పో పోటీ చేస్తున్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థిగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఆయన కూడా బీసీల పట్ల మరి ఎంతో ఆదర అభిమానం చూపిస్తుంటారు. మరి ఈ రోజుకి మన బీసీలకి మరి కార్పొరేషన్ చైర్మన్లు కానీ ముగ్గురికి మన జిల్లాలో ఇవ్వడం, ముఖ్యంగా ఒంగోలు అయితే మేదర్ కార్పొరేషన్, అదేవిధంగా మరి చాత్తాడ శ్రీ వైష్ణవ కార్పొరేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గతంలో కూడా అనేక సార్లు మరి మనకి జడ్పీ చైర్పర్సన్లు జనరల్ కేటగిరీ ఉన్నా కూడా బీసీలకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్ని ఏ పదవులైనా కూడా బీసీలకి ఎక్కువగా అవకాశం ఇచ్చే వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు.
అదేవిధంగా మరి ఆయన ఆర్థికంగా కానీ ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నా కూడా వాళ్ళని ప్రోత్సహించి మంచి బాటలో నడిపించడానికి ఆయన ఎంతో సహాయపడతారు. కాబట్టి తప్పకుండా బీసీలు, ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలు, ఎస్టీ ఎస్సీ మైనారిటీస్ అందరూ కూడా మరి మనకి ఎవరైతే అండగా ఉంటున్నారో, మనకి ఇప్పుడు వరకు ఈ ఐదేళ్ళు ఎంతవరకు మనకి సహాయం చేశారో అవన్నీ గుర్తుపెట్టుకొని ఇప్పుడు మనం రుణం తీసుకున్న టైం ఈ ఎలక్షన్లో మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మరి ఆయనకి ఓటు వేసి ఆయన్ని మనం మంత్రిని చేసుకుంటే ఇంకా మనకి ఫ్యూచర్లో అందరూ బీసీలు అందరూ కూడా మంచి అభివృద్ధి కార్యక్రమాల్లో సంక్షేమ పథకాలు పొందుతారని తెలియజేస్తూ.
బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య గారికి, రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు ఆర్ కృష్ణయ్య గారికి, prakasham జిల్లాలో గతంలో ఆర్ కృష్ణయ్య గారు బీసీ సంక్షేమ సంఘం prakasham జిల్లా అధ్యక్షుడిగా నాకు ఇచ్చారు. సార్ ఇచ్చిన కాడి నుంచి ఎంతో గొప్పగా prakasham జిల్లాలో బీసీలందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చే అవకాశం నాకు ఆర్ కృష్ణయ్య గారు కలిగించారు. ఆర్ కృష్ణయ్య గారు అంటే బీసీ అంటే రెబలు, ఎవరికి ఏ సమస్య వచ్చినా ఆ సమస్య మీద పోరాడే నాయకుడు ఆర్ కృష్ణయ్య గారు. గతంలో ఆర్ కృష్ణయ్య గారు సూచనల మేరకు ఫెడరేషన్స్ కార్పొరేషన్ చేయాలని రాష్ట్రం మొత్తం బీసీలందరినీ సమన్వయితం చేసి కార్పొరేషన్ చేయాలని చెప్పి అన్ని కలెక్టరేట్స్ దగ్గర ధర్నాలు రాస్తారోకోలు చేసినా కూడా గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఆ దాన్ని పక్కన పెట్టి బీసీలను పట్టించుకోకుండా బీసీలను అవమానించి బీసీలని అణగదొక్కే విధంగా చేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. అవన్నీ చూసి ఈ తెలుగుదేశం ప్రభుత్వంతో ఈ చంద్రబాబు నాయుడుతోటి బీసీలకి న్యాయం జరగదని ఆర్ కృష్ణయ్య గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో సపోర్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేశాడు కాబట్టే బీసీలు అంతా ఒకతాటి మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించారు బీసీలు. ఈరోజు రాష్ట్రంలో ఎవరూ చెయ్యని విధంగా బీసీలు ఉన్నతంగా బతుకుతానికి బీసీల కార్పొరేషన్స్ ద్వారా ప్రతి ఒక్క కార్పొరేషన్స్ని వాళ్ళ కమ్యూనిటీ ద్వారానే కార్పొరేషన్స్ ఇచ్చారు కాబట్టి ఆ కమ్యూనిటీ ద్వారానే అన్ని కార్యక్రమాలు, అన్ని లోన్లు అన్నీ జరుగుతున్నాయి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఒక బీసీ కార్పొరేషన్స్ ఒక్కటే పెట్టి దాంట్లో కొంతమందికి న్యాయం జరిగే విధంగా చేసి బీసీలందరినీ అన్యాయం చేసింది చంద్రబాబు నాయుడు గారు. దానిని మార్చి ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు యాభై ఆరు కార్పొరేషన్స్ ఇచ్చి అందరినీ కార్ ప్రతి కులానికి కార్పొరేషన్స్ ఇచ్చి ఆ కార్పొరేషన్ ద్వారా ఆ కులాలకు అన్నిటికీ లబ్ధి చేకూరే విధంగా ఒక సంస్కరణలు ఒక తీసుకొని వచ్చి అలా పరిపాలన చేస్తుంటే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్న మంత్రులు, మాజీ మంత్రులు, నాయకులు ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశాడు ఏందనేది బీసీలందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక బీసీలు అంటే backbone caste backbone caste backward caste కాదని ఒక నినాదంతో బీసీల ఆత్మగౌరవాన్ని పెంచే విధంగా ఈరోజు పరిపాలన సాగిస్తున్నాడు. కాబట్టి బీసీ సంఘాలకి ఏ పని లేకుండా పోయింది.
చంద్రబాబు నాయుడు పదవులు అగ్రకులాలకు ఇచ్చి పనిముట్టు బీసీలకు ఇచ్చాడు. ఇక్కడ ఇప్పుడు దానికి రివర్స్గా జగన్మోహన్ రెడ్డి పదవులు అగ్రకుల అగ్ర బీసీలకు ఇచ్చి వాళ్ళకి న్యాయం చేసాడు. బీ ఎమ్మెల్సీ పదవుల్లో పద్దెనిమిది ఉంటే మొన్న రీసెంట్గా జరిగిన ఎన్నికల్లో పదకొండు మంది బీసీలకు ఇచ్చాడు. మంత్రి పదవుల లోపల ఇరవై మూడు మంది మంత్రి పదవులు ఉంటే పదకొండు మంది మంత్రి పదవులు బీసీలకు ఇచ్చాడు. ఉమ్మడి రాష్ట్రంలో తొమ్మిది ఇవ్వలేదు, లాస్ట్ మ్యాక్సిమం తొమ్మిది ఒక దశల. కానీ ఇప్పుడు మాత్రం పదకొండు మంది మంత్రులకు ఇచ్చారు, నలుగురు డిప్యూటీ సీఎంలు ఇచ్చారు బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఒక్కరికి. అదేవిధంగా నూట తొంభై మూడు కార్పొరేషన్లు ఉంటే నూట ఎనిమిది కార్పొరేషన్లు బీసీలకు, అందులో యాభై ఆరు కులాల కార్పొరేషన్లు ఏర్పాటు చేసి యాభై ఆరు కులాల కార్పొరేషన్లు చైర్మన్ కూడా బీసీలకు, పదమూడు మంది పదకొండు మంది డైరెక్టర్ల చొప్పున యాభై ఆరు కార్పొరేషన్ల డైరెక్టర్లు కూడా మొత్తం బీసీలకు ఇచ్చి ఆ కులాల నాయకత్వాన్ని పెంచినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అంతేకాదు, పేద కులాలు ఎట్లా అభివృద్ధి చెందుతాయని బేసిక్గా ఆలోచించి పేద కులాలు సబ్సిడీ స్కీములు, ఈ స్కీములు ఇస్తే టెంపరీ అప్పటి పూర్తికి బతికెలదీస్తారు, పెన్షన్ ఇచ్చినా బతికెలదీస్తారు, సబ్సిడీ బియ్యం ఇచ్చినా ఆర్థిక సాయం అందినా వర్తమాన కాలంలో మంచిగా జీవిస్తారు, లోటు లేకుండా. అది ఒక భాగం. దీర్ఘకాలికంగా ఈ కులాలు అభివృద్ధి చెందాలంటే చదువు మాత్రమే, ఉద్యోగాలు చదువు ద్వారా మాత్రమే వీళ్ళు డెవలప్ అవుతారని ప్రతి ఒక్కరు చదువుకోవాలి ఈ పేద కులాల వాళ్ళు. అది కూడా ధనవంతులు చదివే చదువు ఇంగ్లీష్ మీడియం, బీసీలు కూడా ఇంగ్లీష్ మీడియం చదవాలని ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం పెట్టి ప్రతి ఒక్కరు ఇంగ్లీష్ మీడియం చదివేటట్టు చేసినటువంటి విజయం కలిగినటువంటి ఒక గొప్ప సంస్కర్త ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన నడిచిన బాటలే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు బీసీల పక్షపాతి. ఆయన జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే బీసీలకు ప్రాముఖ్యత ఇస్తుండో అదే అదే దారి లోపల బాలినేని శ్రీనివాసరెడ్డి గారు బీసీలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నటువంటి నాయకుడు. ఈ విషయాన్ని బీసీలందరూ ఈ ప్రాంతంలో ఉన్న ongole బీసీలందరూ గ్రహించి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇప్పటికీ ఐదు సార్లు ఎమ్మెల్యే చేశారు, మంత్రి చేశారు.
మళ్ళొకసారి ఆయనను గెలిపించాలి. ఆయన మంత్రి అవుతాడు, ఈ ప్రాంతం డెవలప్ అవుతుంది, ఈ ప్రాంతంలో ఉన్న యువకులకు ఉద్యోగాలు వస్తాయి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు ఉపాధి పథకాలు వస్తాయి, ఇక్కడ ఫ్యాక్టరీలు పెడతారు, పరిశ్రమలు పెడితే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి దమ్మున్నటువంటి, దర్జా ఉన్నటువంటి మంచి పట్ సమర్థుడైనటువంటి నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డిని గెలిపించడానికి కృషి చేయాలి. భారీ మెజారిటీతో గెలుస్తాడు, ఎట్లా భారీ మెజారిటీతో గెలిపించాలని ఒంగోలు ప్రాంత ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఆయన క్యాబినెట్ ఉన్నా బీసీల గురించి మాట్లాడతాడు, ఎస్సీల గురించి, ఎస్టీలు, మైనార్టీల గురించి, వారి అభివృద్ధికి పథకాల గురించి జగన్మోహన్ రెడ్డి గారికి సలహా ఇస్తాడు. కూడా అభివృద్ధి చెందుతారని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు దేశంలోనే నంబర్ వన్ చీఫ్ మినిస్టర్. బీసీల అభివృద్ధి చేయడంలో బీసీ ముఖ్యమంత్రులు చేయని పనిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు బీసీల అభివృద్ధికి అన్ని చర్యలు తీసుకున్నారు. చట్ట సభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు పెట్టాలని పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చరిత్ర సృష్టించారు. ఈ బీసీ ముఖ్యమంత్రులు, బీసీ పార్టీలు కూడా ఉన్నాయి. ఈ డెబ్బై ఆరు ఏళ్లలో ఏ పార్టీ, ఏ ముఖ్యమంత్రి రాజ్యాంగ రచన సమయంలో కూడా బీసీ బిల్లు గురించి చెప్పలేదు. కానీ ఆయన గుర్తించి బీసీల ఆకాంక్షల మేరకు, బీసీ ఉద్యమకారుల ఆకాంక్షల మేరకు ఆయన బీసీ బిల్లు పెట్టించి చరిత్ర సృష్టించారు. ఈరోజు బీసీ పార్టీలు, బీసీ ముఖ్యమంత్రులు, బీసీ ఎంపీలు తలదించుకుంటున్నారు, సిగ్గుపడుతున్నారు. ఆహా, జగన్మోహన్ రెడ్డి బీసీ బిల్లు పెట్టి చరిత్ర సృష్టించారు, మేము బీసీ కులాలలో పుట్టి కూడా ఏం చేయలేకపోయామని. కాబట్టి అంత బీసీలు చే నాయకులు, బీసీ పార్టీ చేయనటువంటి అనేక ప్రోగ్రాంలు, ఉదాహరణకు అమ్మఒడి, ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్, ఇరవై వేల స్కాలర్షిప్, ఇంగ్లీష్ మీడియం విద్య. బీ తమిళనాడులో డిఎంకే పార్టీ బీసీల పార్టీ, అన్నాడిఎంకే బీసీల పార్టీ, అక్కడ ముఖ్యమంత్రి స్టాలిన్ బీసీ. కానీ ఇక్కడున్న బెనిఫిట్స్లో సగం కూడా లేవు. కర్ణాటకలో సిద్ధరామయ్య బీసీ, ఆయన కూడా ఈ ఇక్కడ ఉన్న స్కీమ్లను చూసి సిగ్గుతో సిగ్గుపడుతూ నేను చేయకపోతే కదా అని బాధపడుతున్నాడు. మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి యాదవ్ బీసీ, అక్కడ కూడా ఈ స్కీములు లేవు, ఈ పథకాలు లేవు, ఇంతమంది పోస్టులు లేవు అధికారంలో. అదేవిధంగా Bihar chief minister Nitish Kumar B C, ఆయన కూడా ఇక్కడ ఉన్న పథకాలలో కొన్ని కూడా లేవు. మొన్నటి దాకా రాజస్థాన్ ముఖ్యమంత్రి బీసీ, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి బీసీ, హర్యానా ముఖ్యమంత్రి బీసీలు వాళ్ళు కూడా ఈ విధమైనటువంటి చర్యలు తీసుకోలేదు, ఇంత అభివృద్ధి చేయలేదు. బీసీలు అందరూ కూడా గమనించాలి, మనకు మంచి మార్గం ఏర్పడ్డది, అభివృద్ధికి త్రోవ ఏర్పడ్డది, మార్గం ఏర్పడ్డది, అభివృద్ధి స్టార్ట్ అయింది. మనం ఇన్ని రోజులు మన పిల్లలు మనం చదవలేదు, మన పిల్లలు చదువు ఈరోజు చదువుతున్నారు. ఇంగ్లీష్ మీడియంలో టై కట్టుకొని ఇంగ్లీష్ మీడియంలో మమ్మీ డాడీ అని మాట్లాడుతుంటే తల్లిదండ్రులు మురిసిపోతున్నారు. ఈ పిల్లలు రేపు ఇంగ్లీష్ మీడియం చదివి కలెక్టర్లు అవుతారు, డాక్టర్లు అవుతారు, ఆఫీసర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, అమెరికాకు పోయి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తారు. ఏది కాకపోతే ఇట్లా లీడర్లు అన్న అవుతారు. కాబట్టి చదువు ద్వారా మాత్రమే పేద కులాల గౌరవం పెరుగుతుంది, అభివృద్ధి పర్మనెంట్ శాశ్వత అభివృద్ధి చెందుతుంది. వాళ్ళు చదివిన తర్వాత పెద్ద పెద్ద పదవులు, అధికారాలు, ఉద్యోగాలు వచ్చిన తర్వాత బంగ్లాలు కడతారు, కాళ్ళలో తిరుగుతారు. వాళ్ళు తిరుగుడు తల్లిదండ్రులను కూడా నడిచిపోయే తల్లిదండ్రులను గోసి గొంగడైనటువంటి తల్లిదండ్రులకు ప్యాంటు షర్ట్లు వేసి కాళ్ళల్లో విమానాలు తిప్పేటటువంటి రోజులు వస్తాయి. ఒక పది ఇరవై ఏళ్ళ తర్వాత ఆంధ్రప్రదేశ్ దేశంలోనే నంబర్ వన్ అభివృద్ధి చెందిన రాష్ట్రంగా అవుతుంది. కాబట్టి ఈ విషయంలో కూడా మీరు అందరూ ఇక్కడ ప్రజలందరూ కూడా ఓ మంచి అవకాశం. మనము ఓటంటే ఏమనుకుంటున్నాం? తెల్ల కాగితం అనుకుంటున్నాం. ఓటంటే తెల్ల కాగితం కాదు, ఓ గొప్ప ఆయుధం. ఆ ఓటు ద్వారానే మీ ఓటేస్తే ఎమ్మెల్యేలు గెలుస్తారు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గెలుస్తారు. అప్పుడు మన పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుతారు, ఉద్యోగాలు వస్తాయి, పదవులు వస్తాయి. మన అదృష్టం దేవుని దగ్గర చేతి వేళ్లలో నొసటిలో లేదు. మన అదృష్టము మన ఓటు ద్వారానే ఉన్నది. కాబట్టి మన ఓటును తెలివిగా బాలినేని శ్రీనివాసరెడ్డికి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా మంచి అంకిత భావం ఉన్నటువంటి నాయకుడు. చాలా ఈ పేద కులాల పట్ల అభివృద్ధి, ఈ కులాల యొక్క క్షేమాన్ని అభివృద్ధిని కోరేటటువంటి నాయకుడు. ఆయన ఆయన నేను రాజ్యసభకు నిలబడ్డప్పుడు నేను నాది డిక్లేర్ చేసేదాకా నా ఎంబడే ఉన్నాడు. అందరు ఎమ్మెల్యేలు ఈయనకు మద్దతు ఇచ్చి ఇచ్చి గెలిపియాలి, ఈయన బీసీ బీసీ అంటాడు, ఈయన కొందరు ఏమన్నా చేయగలరని చెప్పి దగ్గరుండి నామినేషన్ పత్రాలు దాఖలు చేసి స్క్రూటినీ జరిగి ఫలితాలు ప్రకటించే వరకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నా ఎంబడి ఉండి నా ఫలితాన్ని ప్రకటించాడు. ఒక ఉద్యమకారుణ్ణి, ఓ అంకిత భావంతో నా కులాలు చదువుకోవాలి, ఉద్యోగాలు చేయాలి, పదవులు పొందాలి, సర్పంచులలో రిజర్వేషన్లు పెట్టియాలి, ఎంపీటీసీ జెడ్పీటీసీ రిజర్వేషన్లు పెట్టియాలని యాభై ఏళ్ళ నుంచి పోరాడుతున్నా. పోరాడి సాధి అనేక విజయాలు సాధించి పన్నెండు వేల ఉద్యమాలు చేసిన, రెండు వేల జీవోలు తెప్పించిన, ఇంత ఇంత కరడు కట్టిన బీసీ ఉగ్రవాదమైన నన్ను దగ్గరుండి గెలిపించడానికి కృషి చేసినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అందరు ప్రజలందరూ భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అప్పుడు ఆయనలో కూడా చాలా ఉత్సాహం ఉంటుంది జగన్మోహన్ రెడ్డికి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా ముఖ్యమంత్రి గారికి చాలా సన్నిహితుడు. మీకు ఏ పనులు కావాలన్నా, ఈ ప్రాంతవాదులకు ఉద్యోగాలు కావాలన్నా, అభివృద్ధి కార్యక్రమాలు మీ కష్ట సుఖాల్లో భాగం పంచుకోవాలన్నా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీ దగ్గరనే అందుబాటులో ఉంటాడు. ఆయన అందుబాటులో ఉండడం వల్ల మీ పనులన్నీ సులభంగా సులువుగా అమలుకు వస్తాయి. కాబట్టి అట్లాంటి నాయకుడు మీకు అందుబాటులో ఉండే నాయకుడు, అందరికీ దొరికే నాయకుడు, మీ ప్రజల్లో తిరిగే నాయకుడు, ఇద్దరు కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మీ మీ మధ్యలో తిరిగే నాయకులు. వీళ్ళు వీళ్ళని గెలిపించడానికి ప్రజలందరూ మీరేమి కత్తులు పెట్టి యుద్ధం చేసేది లేదు, తుపాకులు పెట్టి పోరాడేది లేదు. కేవలం ఓటు మన అదృష్టాన్ని, మన పిల్లల అదృష్టానికి ఉపయోగపడే ఈ ఓటును రెండు ఫ్యాన్ గుర్తు కేసి రెండు ఓట్లు కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని, బాలినేని శ్రీనివాసరెడ్డిని గెలిపించాలని. బాలినేని శ్రీనివాసరెడ్డి గొప్ప దానకర్ణుడు. ఎవరి కష్టం వచ్చినా ఎవరి బాధలున్నా వారిని ఆదుకునేటటువంటి గొప్ప మనస్తత్వం కలిగిన మానవతవాది. ఆయన ఎమ్మెల్యే గెలవడం మీ ప్రాంత ప్రజల అదృష్టం. అందరికీ అందుబాటులో ఉంటాడు, అందరికీ ఉపయోగపడతాడు. అట్లాంటి బాలినేని శ్రీనివాసరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని, ఇటువంటి నాయకులను గెలిపించుకుంటేనే మనందరికీ రేపు అందరికీ ప్రతిపక్షాలు ఈ మధ్య చంద్రబాబు నాయుడు కళ్ళబల్లి కబుర్లతోటి ఆయన చెప్పింది ఏదన్నా చేస్తాడా? అంత మోసము దయ చేసినటువంటి నాయకుడు. కాబట్టి మీరు అందరు తెలుసు, జగన్మోహన్ రెడ్డి చెప్పిందల్లా చేస్తాడు, చంద్రబాబు నాయుడు చెప్పింది ఏది చేయడు. ఇద్దరి మధ్యలో తేడా ఉన్నది. చంద్రబాబు నాయుడు ప్రజలందరినీ ఓటర్లుగా చూస్తాడు, ఎట్లా మోసం చేయాలి, ఓట్లు ఎట్లా ఓట్లు వేయించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి ప్రజలను తన కుటుంబ సభ్యులు లేక వాళ్ళ మంచి చెడు చూసుకోవాలి, వాళ్ళని అభివృద్ధి చేయాలి, వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించాలి, వాళ్ళ యోగక్షేమాలు చూడాలి. అనారోగ్యమైనప్పుడు ఆరోగ్యశ్రీ పెట్టి, దేశంలో ఎక్కడైనా ఆరోగ్యశ్రీ లేదు. ఓ రాజశేఖర రెడ్డి పెట్టిన ఆరోగ్యశ్రీ తెలంగాణలో ఉన్నది. అక్కడ మ్యాక్సిమం ఖర్చు ఎంత పది లక్షలు. ఆంధ్రప్రదేశ్లో ఒక పేదవాడు కార్పొరేట్ వైద్యశాలకి వెళ్తే ఇరవై ఐదు లక్షల వరకు జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెడుతున్నాడు. ఇది దేశ ప్రజలందరూ ఇంత డబ్బు ఎక్కడికి వస్తుంది జగన్మోహన్ రెడ్డికి? ఏమైనా పైసల ప్రింటింగ్ మిషన్ ఉంది ఆయన దగ్గర అని బాధ ఆశ్చర్యపోతున్నారు. ప్రింటింగ్ మిషన్ మన దగ్గర ఉండదు, బీజేపీల దగ్గర ఉంటుంది. వాళ్ళ దగ్గర బీజేపీల దగ్గర ఉన్నారు కానీ బీజేపీలు పేద ప్రజల వ్యతిరేకులు, బీసీ వ్యతిరేకులు. వాళ్ళు బీసీ ప్రధానమంత్రి ఉండి బీసీలకి పదేళ్లలో ఏమీ చేయలేదు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి మాత్రం అన్నీ చేశారు బీసీలకు. జగన్మోహన్ రెడ్డి ప్రతి విధానం బీసీల అభివృద్ధికి సంబంధించింది. నామినేటెడ్ పోస్టుల నుంచి, చదువు నుంచి, ఉద్యోగాల నుంచి ఏ రంగం తీసుకున్నా అరవై నుంచి డెబ్బై శాతం, యాభై శాతం జనాభా ఉంటే డెబ్బై శాతం పదవులు ఇస్తున్నటువంటి గొప్ప మనస్తత్వము, ఉదార స్వభావం. బీసీలు అంటే వెనుకబడిన తరగతులు కాదు, సమాజానికి వెన్నుముక. బీసీలు లేని ఈ సమాజం డెవలప్ కాలేదని గుర్తించిన గొప్ప సంఘ సంస్కర్త జగన్మోహన్ రెడ్డి. మరి అదే బాటలో నడుస్తున్న బాలినేని శ్రీనివాసరెడ్డిని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని, ముఖ్యమంత్రి అడుగుజాడల్లో నడుస్తున్న వీరిద్దరిని భారీ మెజార్టీతో గెలిపించాలి. పైగా ఈ ప్రాంత ప్రజలందరూ అదృష్టవంతులు. ఇద్దరు సమర్థులైన నాయకులు. బాలినేని శ్రీనివాసరెడ్డి ముఖ్యమంత్రి దగ్గరనే ఉంటాడు ఎప్పుడు, ఆయన చెప్పిన మాట ఏది తీసేయడు. భవిష్యత్ గతంలో మంత్రి, ఇప్పుడు త్వరలో జరగబోయే క్యాబినెట్ విస్తరణలో కూడా ఆయన మంత్రి అవుతాడు. ఆయన మంత్రి అయిన తర్వాత మీ అందరికి ఉద్యోగాలు వస్తాయి, మీ అందరికి లోన్లు వస్తాయి, పైసలు వస్తాయి, సబ్సిడీలు వస్తాయి. కష్ట సుఖాల్లో ఆయన ఫోన్ చేస్తే బాలినేని శ్రీనివాసరెడ్డి ఒంగోలు నుంచి హైదరాబాద్ దాకా ఆయన పేరు చెప్తే మొత్తం వ్యవస్థ గజగజ ఆడుతుంది. ఆయన పేరు చెప్తే ఓ బండి పట్టుకోడు, ఓ ఇబ్బంది ఉంటే వాడిని పోలీసులు వదిలిపెడతారు. వ్యవస్థలో ఆయన పేరు చెప్తే ఎవరు కూడా అందరూ ఆయన మాట మీద వాళ్ళకు సపోర్ట్ ఇస్తారు. ఆ విధంగా ఆయన గొప్ప పేరున్నటువంటి నాయకుడు. ఒంగోలు కాదు, హైదరాబాద్ కూడా కూడా బాలినేని శ్రీనివాసరెడ్డికి మంచి పేరుంది. కాబట్టి మీరు ఈ ప్రాంత ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీ కోసం నేను అనేక పోరాటాలు చేసిన, పన్నెండు వేల పోరాటాలు చేసిన, ఐదు రోజులు దీక్ష చేసి ఫీజు రియంబర్స్మెంట్ పెట్టా, హాస్టల్లో గురుకులాలు పెట్టాలని రెండు వేల మందితోటి డెబ్బై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై నాలుగు ఇరవై ఏడు నాడు ఈ రెండు వేల మందితోటి రాళ్ళు బండలు తీసుకుపోయి అసెంబ్లీని తుక్కు తుక్కుగా వలగొట్టా. ఎనభై రెండులో గురుకుల పాఠశాలలు పెట్టాలని సోషల్ వెల్ఫేర్ డైరెక్టరేట్ తుక్కు తుక్కుగా వలగొట్టించిన. అదేవిధంగా రిజర్వేషన్ ఉద్యమాల సందర్భంగా రాష్ట్రాన్ని స్తంభింపజేసిన, ప్రాణాలకు తెగించి నా బీసీ ఎస్సీ ఎస్టీలు బతకాలి, అభివృద్ధి చేయాలి, పదవులు అధికారం కావాలని పోరాడినా. అంత తెగింపుతో పోరాటం చేసిన నేనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, బాలినేని శ్రీనివాసరెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మనకు అండగా ఉన్నారని చెప్తున్నా. కాబట్టి మీరు అందరూ గౌరవించి, మీరు అందరూ వాస్తవాలు గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారికి గెలిపించి భారీ మెజార్టీతో గెలిపించాలి. శ్రీనివాసరెడ్డిని భారీ మెజార్టీతోటి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ.
ఇందాక మీడియా లేదు, అదే మీడియా లేదు.
ఓకే. వాసన్న కూడా ఇస్తాడు. Okay sir. Okay అండి. Okay sir. Sir ఇది చూడండి.